హలో అండి, welcome to my channel. ఈరోజు ఆలుగడ్డ vadiyalu ఎలా చేయాలో చూపిస్తాను. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇవి చేయడానికి ఆలుగడ్డల్ని బాగా కడిగేసి ఉప్పు వేసి ఉడకబెట్టుకోవాలి. ఆలుగడ్డలు ఉడికిన తర్వాత పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇలాంటిది తురిమేది తీసుకోవాలి. తురిమేది అనేది పెద్దగా ఉన్న హోల్స్ వైపు నుంచి మనం గ్రేట్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నట్టయితే ఆలుగడ్డ అనేవి పొడవుగా బాగా వస్తాయి. ఇలాగా మనం గ్రేట్ చేస్తున్నప్పుడు ఎప్పుడు కానీ పైనుంచి కిందకి మాత్రమే అనాలి. తర్వాత కింద నుంచి పైకి అన్నామనుకోండి అవి ముక్కలు ముక్కలుగా వస్తాయి. అందుకనేసి పైనుంచి కిందకి మాత్రమే తురమాలి. ఆలుగడ్డ ఒకే దగ్గర కాకుండా ఇలాగా నేనైతే ఒక ఆలుగడ్డ 4 వడియాలకు వచ్చింది. మీకు పెద్దగా కావాలనుకుంటే చుట్టూరా ఒకే రకంగా తురమాలి. పైన బాగా ముద్దలాగా చేశారనుకోండి ఎండడానికి కొంచెం టైం పడుతుంది, కానీ బాగానే వస్తాయి. కానీ మీరు తురిమేటప్పుడు పక్కన సింగిల్ సింగిల్గా పడిపోయినాయి కూడా వాటిపైన పేరుస్తూ ఉండండి, లేదంటే అవి సింగిల్గా ఉన్నాయి విరిగిపోతాయి. కాబట్టి వాటిని ఒక ముద్దలాగా వచ్చేటట్టు చేసారనుకోండి చాలా బాగా వస్తాయి అవి. ఇంకా ఇంతేనండి ప్రాసెస్ అనేది, దీనికి ఇంకా వేరే పిండి అది కలపడం ఏది అవసరం లేదు. ఇలాగా వీడియోలో చూపించినట్టుగా అన్నీ పెట్టిన తర్వాత ఎండలో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే ఫ్యాన్ గాలికైనా కానీ ఎండిపోతాయి. ఇవి ఒకవైపు ఎండిన తర్వాత రెండో వైపు కూడా ఆ ముద్ద అలాగే తీసి రెండో వైపు కూడా ఎండాలి, రెండో వైపు కూడా తిప్పి పెట్టాలి. రెండో వైపు ఎండిన తర్వాత ఒకసారి అయితే ఎండలో పెట్టండి, ఎందుకంటే మీరు నిల్వ ఉంచడానికి చేసుకున్నట్టయితే తప్పకుండా ఎండలో ఎండితే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. అప్పటి మటుకు చేసుకున్నట్టయితే ఫ్యాన్ గాలికి ఎండితే అప్పటికప్పుడైనా సరిపోతుంది. ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే మాత్రం ఖచ్చితంగా ఎండలో ఎండబెట్టండి, అప్పుడైతే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి పాడవకుండా. తర్వాత వీటిని వేయించి చూసినట్టయితే ఒకసారి చూడండి మీరు ఎంత బాగా వస్తాయో. ఇవి కరకరలాడుతూ చాలా బాగుంటాయి. వీటిపైన కొంచెం ఉప్పు, కారం, ధనియాల పొడి వేసుకొని తిని చూడండి, ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఒకవేళ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please like, share, comment and subscribe to my channel.